హలో ఎవరివన్, మనకి ఓల్డ్ అయిపోయిన ఒక క్యాలెండర్ లాంటివి లేదంటే వాడలేని క్యాలెండర్లు ఉంటే పక్కన పెట్టేస్తూ ఉంటాం. కానీ వీటి వల్ల కూడా ఇంట్లో మనకి చాలా యూజెస్ అయితే ఉంటాయి. క్యాలెండర్ పేపర్ అనేది చాలా థిక్గా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఇలా పడేయకుండా వాడుకోవచ్చు అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పేపర్ అనేది ఊడిపోకుండా టైట్గా ఫోల్డింగ్ చేసేసుకొని చక్కగా ఇలా రబ్బర్ తోటి పెట్టేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఏవైనా కలర్ పేపర్స్ లాంటివి గట్టా ఉన్నాయనుకోండి, ఇలా చక్కగా గమ్మేసి అంటించేసుకోండి. ఆ తర్వాత ఒక థ్రెడ్ని కానీ పురుకోసను కానీ లేదంటే మనకి ఓల్డ్ అయిపోయిన ప్యాంట్లకు లాడాలనే ఉంటాయి కదండి, వాటిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని చక్కగా ముడి వేసేసుకోండి. ఆ తర్వాత బట్టలకు పెట్టుకునే క్లిప్స్ని రెండింటిని తీసుకొని డబుల్ సైడ్ టేప్ అనేది అంటించేసుకొని ఇలా చక్కగా బాత్రూంలో అంటించేసుకున్నారనుకోండి, ఎవరికైతే బాత్రూమ్ చిన్నదిగా ఉంటుందో ఇటువంటి బట్టలు వేసుకోవడానికి హ్యాంగర్స్ అనేవి లేకుండేటప్పుడు ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా మనం స్నానంకి వెళ్ళేటప్పుడు టవల్ కానీ లేదంటే బట్టలు కానీ పెట్టుకుంటూ ఉంటాము, లేదంటే విడిచిన బట్టలు వేసుకోవడానికైనా కూడాను ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో my page.